ఈరోజే జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మొదటి రోజు రాత్రి పన్నెండులోపు గ్యాస్ స్టవ్ కింద ఇది పెడితే సంవత్సరం అంతా కూడా డబ్బు వస్తూనే ఉంటుంది. రాత్రికి రాత్రే ధనవంతులుగా మారడాన్ని ఏ దుష్ట శక్తి కూడా ఆపలేదు. ఈరోజు గ్యాస్ స్టవ్ కింద దీన్ని పెడితే మరుసటి రోజు నుంచే మీ జీవితం మారిపోతుంది. మీ సుడి తిరిగిపోతుంది. సంవత్సరం అంతా కలిసి వస్తుంది. ధనం వస్తూనే ఉంటుంది. గ్యాస్ స్టవ్ అనేది చాలా పవిత్రమైనటువంటిది. గ్యాస్ స్టవ్ అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. లక్ష్మీప్రదమైనటువంటి గ్యాస్ స్టవ్ కింద కొన్ని పె వస్తువులు అనేటివి సమస్యలను తొలగిస్తాయి. లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రలను చేస్తాయి. కనుక గ్యాస్ స్టవ్ చాలా శక్తివంతమైనటువంటిది. గ్యాస్ స్టవ్ కింద పెట్టే ప్రతి వస్తువు కూడా చాలా పవిత్రమైనటువంటిది. అలాగే ఈ గ్యాస్ స్టవ్ కింద పెట్టే ఈ పరిహారం చేయటం వలన వందకు వంద శాతం ఫలితాలు వస్తాయి. అంతేకాదు, కా గ్యాస్ స్టవ్ అంటే లక్ష్మీదేవికి చాలా అంటే చాలా ఇష్టం. గ్యాస్ స్టవ్ కింద ఎవరైతే ఈరోజు ఇది పెడతారో వారికి ఈ సంవత్సరం అంతా కూడా కలిసి వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో డబ్బు వస్తూనే ఉంటుంది అని శాస్త్రాలు చెప్తున్నాయి. మరి ఈ రోజున అనగా జనవరి ఒకటిన గ్యాస్ స్టవ్ కింద ఏం పెట్టాలి, ఎలాంటి నియమాలతో ఈ యొక్క పరిహారాన్ని చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో పూర్తిగా అన్ని అంశాలతోనూ మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. జనవరి ఫస్ట్ అనేది కొత్త సంవత్సరం ప్రారంభమయ్యే రోజు కనుక ఈరోజు మనం హ్యాపీగా ఉంటే సంవత్సరం అంతా కూడా హ్యాపీగా ఉండగలుగుతామని, ఈరోజు బాధగా ఉంటే సంవత్సరం అంతా కూడా బాధగా ఉండాల్సి వస్తుందని అందరూ నమ్ముతూ ఉంటారు. ముఖ్యంగా ఈరోజు గ్యాస్ స్టవ్ కింద ఒక్కటి పెడితే చాలు, ధన ద్వారాలు తెరుచుకొని సంవత్సరం అంతా కూడా ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ సంవత్సరంలో ఎటువంటి ధన సమస్యలు రాకుండా ఉంటాయి. రాజయోగం పడుతుంది. మీరు ధనవంతులుగా మారే అవకాశాలు కూడా వస్తాయి. జనవరి ఒకటి ఈ సంవత్సరంలో మొదటి రోజు గనక ఈరోజు ఆడవారు తలలో ఎర్రటి రంగులో ఉండే పూలను లేదా ఎరుపుకు దగ్గర ఉండే పూలను తగ తలలో పెట్టుకోండి. అంటే గులాబీ, మందార, చామంతి, కనకాంబరం లాంటి పూలను ఈరోజు తలలో పెట్టుకోండి. అలా పెట్టుకోవడం వల్ల సంవత్సరం అంతా కూడా లక్ష్మీదేవి యొక్క కటాక్షం మీ మీద ఉంటుంది. సౌభాగ్యం సిద్ధిస్తుంది. మీరు మీ భర్తతో ఆనందంగా ఉండగలుగుతారు. పెళ్ళైన ఆడవాళ్ళు ఒకరే కాదు, పెళ్ళి కాని ఆడవారు కూడా ఈరోజు ఈ రంగులో ఉండే పూలను తలలో పెట్టుకుంటే మీకు సంవత్సరం అంతా కూడా చాలా బాగుంటుంది. కాబట్టి స్త్రీలు ఈరోజు ఏ సమయంలో ఈ వీడియో చూస్తే ఆ సమయంలో ఎరుపు లేదా ఆరెంజ్ కలర్లో ఉండే పూలను తెచ్చుకొని తలలో పెట్టుకొని శుభ ఫలితాలను పొందండి. అలాగే ఈ జనవరి ఒకటో తేదీ రాత్రి సమయంలో పిల్లలు బయట తిరగకూడదు. అంటే పదిహేను సంవత్సరాల లోపు వయసు కలిగిన పిల్లలు ఈరోజు సాయంత్రం ఆరు దాటిన తర్వాత బయటికి రాకూడదు. కాదని బయటికి వస్తే వారు ఈ సంవత్సరం అంతా కూడా అనారోగ్యాన్ని బారిన పడతారు. కనుక ఈరోజు రాత్రి పిల్లలు బయటికి రాకుండా తల్లిదండ్రులు చూసుకుంటారు. అలాగే ఎవరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో వారు ఈ జనవరి ఒకటిన సాయంత్రం సరిగ్గా ఐదు గంటలకు రెండు యాలకులను, రెండు లవంగాలను తీసుకొని వేప చెట్టు దగ్గరికి వెళ్ళి ఆ లవంగాలను మీ ఎడమ చేతితో పట్టుకొని ఆ చెయ్యిని హృదయం దగ్గర పెట్టి ఓం నమో భగవతే వాసుదేవాయ ధన్వంతరియే అమృత కలి కలస హస్తాయ నమః అనే మంత్రాన్ని మూడు సార్లు పఠించి ఆ తర్వాత వెడ వేప చెట్టుకు ఒక నమస్కారం చేసుకొని ఆ లవంగాలను, యాలకులను వేప చెట్టు మొదట్లో చిన్న గొయ్యిలాగా తీసి ఆ గోతిలో పాతి పెట్టేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేసేయండి. జనవరి ఒకటిన సాయంత్రం సరిగ్గా ఐదు గంటలకు ఇలా చేస్తే మీ అనారోగ్య సమస్యలన్నీ కూడా పోతాయి. ఇక ఈ సంవత్సరంలో ఎటువంటి అనారోగ్య సమస్యలు లేకుండా ఆనందంగా ఉండగలుగుతారు. ఇక విషయంలోకి వస్తే ఈ జనవరి ఫస్ట్ రోజు రాత్రి చక్కగా చీకటి పడిన తర్వాత అంటే రాత్రి ఆరున్నర నుండి పన్నెండు గంటల మధ్యలో రా గ్యాస్ పై కింద ఇది ఒకటి పెడితే చాలు, లక్ష్మీదేవి అనుగ్రహంతో సంవత్సరం అంతా కూడా కలిసి వస్తుందని శాస్త్రాలు చెప్తున్నాయి. పరిహారాన్ని కొద్దిగా రహస్యంగా చేసుకోండి. ఇంకొకటి ఏంటంటే ఈ పరిహారాన్ని రాత్రి పడుకునే ముందు మాత్రమే చేయండి. పరిహారం చేశాక మళ్ళీ వంటగదిలోకి వెళ్ళి చూడడం కానీ బయటకు రావడం కానీ చేయవద్దు. అంటే పరిహారం చేసిన వెంటనే బయటకు దరిద్రం, నెగిటివిటీ పూర్తిగా లాగేసుకునేటువంటి ప్రాసెస్లో ఉంటుంది కనుక ఆ సమయంలో మనం డిస్టర్బ్ అనేది చేయకూడదు. నెగిటివిటీని తొలగించే ప్రాసెస్లో మనము ఈ సైలెంట్గా పడుకోవాలి. ఇక ఈ పరిహారాన్ని చేయవలసి ఉంటుంది కనుక ఈ పరిహారాన్ని చేసిన తర్వాత మళ్ళీ మనం గ్యాస్ స్టవ్ దగ్గరకు అంటే వంట రూమ్లోకి అసలు వెళ్ళకూడదు. ఇక మనం అన్నీ కూడా ముందుగానే సిద్ధం చేసి పెట్టుకోవాలి. గ్యాస్ స్టవ్ను సిద్ధం చేసి గ్యాస్ స్టవ్ చుట్టుప్రక్కల కూడా శుభ్రం చేసి అంట్లు అంటే మనం భోజనం చేసిన తర్వాత ఉండే అంట్లను శుభ్రం చేసి తప్ప ఇక అన్ని పనులు పూర్తయ్యాయి, ఇక వెళ్ళి నిద్రిస్తాము అనే సమయంలోనే ఈ పరిహారం చేసుకోండి. ఈ పరిహారం కోసం ఒక ఇత్తడి ప్లేట్ తీసుకోండి. ఒకవేళ ఇత్తడి ప్లేట్లు అందుబాటులో లేకపోతే రాగి ప్లేట్లనైనా సరే తీసుకోవచ్చు. కానీ ఇత్తడి లేదా రాగి రెండిట్లో ఏదో ఒక దాన్ని మాత్రమే వాడాలి. ఇవి రెండు దైవ పూజకు ఉపయోగించేవి. ఏది లేకపోతే స్టీల్ ప్లేట్ని అయినా సరే వాడుకోవచ్చు. కనుక వీటిలో ఇదొక ప్లేట్ను తీసుకొని దానిలో ముందు పసుపు కుంకుమను వేయండి. ఒక స్పూన్ కుంకుమ వేసి ఆ తర్వాత నీటిలో పోయండి. ఎర్ర నీళ్ళు సిద్ధమవుతూ ఉంటాయి. ఈ ఎర్ర నీటికి నెగిటివ్ని, కష్టాలను, దరిద్రాలను తొలగించే శక్తి ఎక్కువగా ఉంటుంది కనుక ఇలా ఎర్ర నీళ్ళు సిద్ధం చేసుకున్న తర్వాత ఈ నీటిలో ఒక స్పూన్ అంతా దొడ్డుప్పు లేదా రాళ్ళుప్పు వేయండి. రాళ్ళ ఉప్పు గురించి మనందరికీ తెలుసు. ఇది లక్ష్మీప్రదమైనది, ధనాన్ని ఆకర్షిస్తుంది కనుక గల్లుప్పు వేయండి. తర్వాత ఈ ఉప్పు పైన కొద్దిగా పచ్చకర్పూరాన్ని కూడా పొడిలాగా చేసి వేసి ఆ పైన ఒక నిమ్మకాయను నాలుగు ముక్కలుగా పువ్వులాగా కట్ చేసి పెట్టి తర్వాత ఈ ప్లేట్ను గ్యాస్ స్టవ్ కింద పెట్టండి. ఇలా పెట్టిన ప్లేట్ను రాత్రంతా అలాగే వదిలేయండి. ఇలా జనవరి ఒకటిన ఇచ్చిన పరిహారం చేసుకోవడం వలన రాత్రికి రాత్రే మీ జీవితం మారిపోతుంది.
సంవత్సరం అంతా కూడా ధనం వస్తూనే ఉంటుంది. గ్యాస్ పొయ్యి కింద పెట్టిన ఎర్ర నీటిని, ఉప్పును, నిమ్మకాయను మరునాడు ఉదయం మీరు నిద్ర లేచిన తర్వాత తీసి ఎవరు నడవని చోట పిచ్చి మొక్కల మొదట్లో పడేయండి. ఈ పరిహారాన్ని ఎర్ర నీళ్ళతో, దొడ్డుప్పుతో చేస్తున్నాము. నిమ్మకాయ, ఉప్పు ఇవన్నీ కూడా లక్ష్మీప్రదమైనటువంటిది, శుభప్రదమైనటువంటిది. వీటన్నిటిని ప్లేట్లో వేసి గ్యాస్ స్టవ్ కింద పెట్టడం వలన చక్కటి ఫలితాలు వస్తాయి. ఈ సంవత్సరం అంతా కలిసి వస్తుంది. గణపతి అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని కూడా పొందాలి అంటే తప్పకుండా ఈ పరిహారం చేయాల్సిందే. గ్యాస్ స్టవ్ అనేది లక్ష్మీదేవితో సమానం. గ్యాస్ స్టవ్ ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుంది. పూర్వకాలంలో అయితే గ్యాస్ స్టవ్ కాకుండా కట్టెల పొయ్యిలు ఉండేటివి. కానీ ఇప్పుడున్న రోజులలో కట్టెల పొయ్యిలను హ్యాండిల్ చేయడం చాలా కష్టం. మాగు మారుతున్న జీవన శైలికి అనుకూలంగా మనం కూడా మారాలి. కాబట్టి ఈ రోజులో ప్రతి ఒక్కరు కూడా గ్యాస్ పొయ్యిని వాడుతూ ఉన్నారు. అటు కట్టెల పొయ్యి అయినా ఇటు గ్యాస్ పొయ్యి అయినా రెండు కూడా లక్ష్మీదేవి స్వరూపాలే. పూర్వకాలంలో కట్టెల పొయ్యి వాడినప్పటికీ అందంగా ఆ పొయ్యిని ఆవు పేడతో అలంకరించి ముగ్గు పిండితో బొట్లు పెట్టి అలంకరించుకునేవారు. అలా నిండుగా అలంకరించి ఆ తర్వాత పూజించి అప్పుడు వంటను ప్రారంభించేవారు. అందుకే వారు చేసే వంటలు రుచిగా మహా అద్భుతంగా ఉండేటివి. కానీ ఈ కాలంలో ఎవ్వరు కట్టెల పొయ్యిని, మట్టి పొయ్యిని వాడట్లేదు. గ్యాస్ పొయ్యి వాడుతున్నారు. చాలామంది ఈ గ్యాస్ పొయ్యిని కూడా వంట చేసే ముందు అలంకరించి పూజిస్తూ ఉన్నారు. ఇది చాలా మంచి పద్ధతి. అలా గ్యాస్ స్టవ్ను పవిత్రంగా పూజిస్తే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం లభిస్తుంది. ఎందుకంటే గ్యాస్ పొయ్యి అనేది లక్ష్మీదేవి స్వరూపం. ఎప్పుడైనా ఏదైనా పండగ వచ్చినప్పుడు లేదా ఏదైనా ముఖ్యమైనటువంటి రోజులలో తప్పకుండా గ్యాస్ స్టవ్ని మనము శుభ్రం చేసి గ్యాస్ స్టవ్ను పూజిస్తూ ఉంటాం. ఎందుకంటే పొయ్యిని లక్ష్మీప్రదమైనటువంటిదిగా భావిస్తూ ఉంటాము. గ్యాస్ స్టవ్ అనేది ఎప్పుడు కూడా శుభప్రదమైనటువంటిదే. అందుకే గ్యాస్ స్టవ్ని ఎప్పుడు పరిశుభ్రంగా ఉంచుకోవాలి. చాలామంది గ్యాస్ స్టవ్ను పరిశుభ్రంగా ఉంచుకోరు. అంటే గ్యాస్ స్టవ్ను కడిగినప్పటికీ గ్యాస్ స్టవ్ వెనకాల ఉండే గోడను మాత్రం శుభ్రం చేయరు. అలాగే గ్యాస్ స్టవ్ దగ్గర పెట్టే మసిగుడ్డను ఉతకరు. గ్యాస్ స్టవ్ దగ్గర వాడేటువంటి మసిగుడ్డను ఉతుకుతూ ఉంటే కనుక ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. చాలామందికి విషయం తెలియక ఇలాగ శుభ్రంగా ఉంచుకోరు. అందువల్ల ఇంట్లో లక్ష్మీదేవి ఉండదు. అప్పుడు ఆ ఇంట్లో ధనం నిలబడదు. డబ్బు సమస్యలు అధికంగా వస్తాయి. ఎన్ని పూజలు చేసినా ఫలితం రాదు. కొన్నిసార్లు మనం చేసేటువంటి పూజలే కాదు, కొన్ని పరిహారాలు మనం పాటించే నియమాల వల్ల కూడా ఇంట్లో లక్ష్మీదేవి నిలుస్తుంది. చాలామంది అంటూ ఉంటారు, మేము ఎన్నో పూజలు ఎన్నో పరిహారాలు చేస్తున్నాము, అయినా మా ఇంట్లో లక్ష్మీదేవి నిలవట్లేదు, డబ్బుకు సంబంధించిన సమస్యలు వస్తూనే ఉన్నాయి అని. కానీ ఇంట్లో కేవలం పూజలు మాత్రమే కాదు, కొన్ని నియమాలను కూడా పాటించాలి. దాన ధర్మాలు చేయాలి. కొన్ని ప్రత్యేకమైనటువంటి రోజుల పరిహారాలు చేయాలి.
నరదిష్టి అనేది సోకకుండా చూసుకోవాలి. ఇన్ని నియమాలు పాటిస్తేనే ఇల్లు బాగుంటుంది, ఇంట్లోని వారు బాగుంటారు. కాబట్టి అందరూ ఈరోజు రాత్రి గ్యాస్ పొయ్యి కింద దీనిని పెట్టండి, ఈ పరిహారం చేయండి. ఇలా చేస్తే వందకు వంద శాతం కటిక దరిద్రుడు కూడా ధనవంతుడిగా మారిపోతారు. కూటికి లేని వారు కూడా కుబేరులుగా మారుతారు. కొత్త సంవత్సరం మొత్తం ధనం వస్తూనే ఉంటుంది. మూసుకుపోయిన ధన ద్వారాలు కూడా తెరుచుకుంటూ ఉంటాయి. కనుక ఎంతో పవిత్రమైనటువంటి ఈరోజు రాత్రి పన్నెండు గంటలలోపు ఈ పరిహారం చేయండి. తప్పకుండా మంచి ఫలితాన్ని మీరే పొందుతారు. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇక రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సరం బుధవారంతో ప్రారంభమవుతుంది. బుధవారం అంటే గణపతికి ఇష్టమైన రోజు కాబట్టి జనవరి ఒకటో తేదీన ఈ పూజా గదిలో ఉన్న గణపతి పటం ముందు ఇరవై ఒక్క గరిక ఆకులను సమర్పించండి. గణపతికి గరికను సమర్పించటం వలన ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మొత్తం గణపతి అనుగ్రహం సుసంపన్నంగా లభిస్తుంది. మన జీవితంలో గణపతి ఆశీర్వాదం ఉంటే ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మొత్తం ఎలాంటి ఆటంకాలు లేకుండా ఉంటాయి. అలాగే అప్పుల సమస్యలతో బాధపడేవారు ఈరోజు ఇరవై ఒక్క యాలకులను తీసుకొని వారిని ఒక దారానికి గుచ్చి ఒక యాలక్కాయల మాలను తయారు చేసి ఆ యాలక్కాయల మాలను గణపతి పటానికి వేయండి. ఇలా చేస్తే మీ అప్పుల సమస్యలన్నీ కూడా త్వరగా తీరిపోతాయి. ఇక ఈ సంవత్సరంలో మీరు అప్పులు చేయకుండా ఉంటారు. మీ ఇంటికి అఖండ రాజయోగం ప్రాప్తిస్తుంది. అలాగే ఈరోజు అనగా జనవరి ఒకటిన ద్వారానికి తప్పకుండా రావి ఆకులను కట్టుకోండి. రావి ఆకులను ఎందుకు కట్టాలి అంటే రావి చెట్టులో లక్ష్మీ నారాయణులు కొలువై ఉంటారు. ముఖ్యంగా రావి చెట్టులో ఎన్నో రకాల ఔషధ గుణాలు దాగి ఉన్నాయి. అంతేకాదు రావి ఆకులలో నుండి మనకు ఆక్సిజన్ అనేది ఎక్కువగా వస్తూ ఉంటుంది. కనుక రావి చెట్టు అనేది శాస్త్రపరంగాను శాస్త్రపరంగాను ఎంతో గొప్ప ప్రాముఖ్యతను పొంది ఉంటుంది. కనుక ఈ రావి ఆకులను ఈ రోజున గుమ్మానికి కట్టడం వలన పితృదేవతల అనుగ్రహం లభిస్తుంది. దుష్ట శక్తులు ఏవైనా సరే ఇంట్లో ఒక క్షణం కూడా నిలవకుండా వెళ్ళిపోతాయి. సంవత్సరం అంతా కూడా పాజిటివ్గా ఉంటుంది. కనుక ఈరోజు రావి ఆకులతో తోరణంలాగా తయారు చేసి గుమ్మానికి కట్టండి. లేదా కనీసం రెండు రావి ఆకులను తెచ్చి గుమ్మానికి రెండు వైపులా కట్టండి. అలా కట్టడం వలన ఈ సంవత్సరం అంతా కూడా మీకు బాగుంటుంది. అదే విధానంగా జనవరి ఒకటిన ఒక నిమ్మకాయను తీసుకొని ఆ నిమ్మకాయకు నాలుగు లవంగాలను గుచ్చి ఆ నిమ్మకాయను ఎడమ చేతిలో పట్టుకొని గుమ్మానికి అంటే మన యొక్క ప్రధాన ద్వారానికి ఎదురుగా నిలబడి ఇంటి సింహద్వారానికి దిష్టి తీయాలి. అంటే ఎడమ చేతి నుండి కుడి చేతి వరకు తీయాలి. ఎడమవైపు మూడు సార్లు, కుడివైపు మూడు సార్లు తిప్పి ఆ నిమ్మకాయను ఎవరు తొక్కని ప్రదేశంలో దూరంగా పడేయండి. ఇలా చేస్తే ఇంటికి తగిలిన ఘోర నర దిష్టి, నరుల ఏడుపు, చెడు కన్ను, దిష్టి దోషాలు అన్నీ తొలగిపోతాయి. రాబోయే సంవత్సరం మీకు బాగుంటుంది. కష్టాలు రాకుండా ఉంటాయి. మీ ఇంటికి దిష్టి తగలకుండా ఉంటుంది. ఈరోజు ఉదయం లేవగానే గుమ్మం దగ్గర కొన్ని పాలను తీసుకొని పాలల్లో ఒక చుక్క అత్తరును కలిపి పసుపు కుంకుమ కలిపి ఆ పాలను గుమ్మంపై చల్లాలి.
ఇలా చల్లటం వల్ల ఆ సువాసన వల్ల లక్ష్మీదేవి ఆకర్షితురాలు అవుతుంది. సంవత్సరం అంతా మీ ఇంట్లోనే ఉండిపోతుంది. మీకు బాగా ధనాన్ని ఇస్తుంది. కనుక జనవరి ఫస్ట్ రోజు అందరు గుమ్మం మీద పాలల్లో ఒక చుక్క అత్తర్ని కలిపి, పసుపు కుంకుమను కలిపి ఆ పాలను గుమ్మం పైన చల్లండి. లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందండి.